దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ కూడా వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో నుంచి 139వ కీర్తన, దావీదు గారు రాసినటువంటి కీర్తన చదువుదాం. 139వ కీర్తన 5వ వచనము, 6వ వచనము, 5వ వచనం, 6వ వచనం చదువుదాం. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు. ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరము, అది నాకు అందదు. నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పోవుదును, పారిపోవుదును? నేను ఆకాశమునకెక్కినను నీవు అక్కడ ఉన్నావు, నేను పాతాళమందు పండుకొనినను నీవు అక్కడ ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతములలో నివసించినను అక్కడను నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొనును. అంధకారము నన్ను మరుగు చేయును, నాకు కలుగు వెలుగు రాత్రి వలె ఉండును అని నేను అనుకుని యెడల చీకటైనను నీకు చీకటి కాకపోవును, రాత్రి పగటి వలె నీకు వెలుగుగా ఉండును, చీకటియు వెలుగును నీకు ఏకరీతిగా ఉన్నవి. ప్రేమైన దేవుని బిడ్డలారా, దావీదు గారు దేవుని విషయంలో తన యొక్క మనస్సులో తెలుసుకునేటువంటి విషయాలు. సహజంగా మన మనసులో మనం ఏమనుకుంటామంటే, భక్తి పరుల మనస్సు ఒక విధంగా ఆలోచిస్తుంది, భక్తిహీనుల మనస్సు ఇంకొక రకంగా ఆలోచిస్తుంది. రెండు రకాల మనస్సులు, ఆలోచనలు ఉంటాయి. భక్తిహీనులు ఒక విధంగా ఆలోచిస్తారు, భక్తి పరులు ఒక విధంగా ఆలోచిస్తారు. అయితే భక్తిహీనుల ఆలోచనలు, మాటలు, పనులు చూస్తే భక్తిహీనుల ఆలోచనలు దేవుని మీద నమ్మకం లేక, దేవుని మీద ఆధారపడక, దేవుడు చెప్పినట్లు బ్రతకక, తమ బలమును చూసుకొని తమ ఇష్టానుసారంగా బ్రతుకుతూ, బలం ఉన్నప్పుడేమో ఇష్టానుసారంగా బ్రతుకుతూ, సమస్యల్లో పడినప్పుడేమో దేవుణ్ణి నిందించేవారుగా భక్తిహీనులు మనకు కనబడతారు. ఆ భక్తిహీనులు అనే మాటలు ఎలా ఉంటాయంటే, దేవుడుంటే మమ్మల్ని కాపాడొచ్చు కదా, దేవుడుంటే ఈ పనులు ఎందుకు చేస్తాడు, ఈ విధంగా ఎందుకు మాకు అన్యాయం చేస్తారని దేవుని గురించి తెలియక మాట్లాడడమే భక్తిహీనత.
మరి భక్తి పరులు ఎలాగ మాట్లాడతారు, భక్తిహీనులు ఎలాగ ఉంటారు అని అంటే, చూడండి, భక్తి పరులకు ఎప్పుడు కూడా దేవునితో సంబంధం ఉంటుంది. భక్తి పరులకు ఎప్పుడు కూడా దేవుడు తన జ్ఞానాన్ని అందిస్తుంటాడు. కనుక భక్తి పరులు అందరూ కూడా జ్ఞానము కలిగి మాట్లాడతారు. భక్తిహీనుల వలె మాట్లాడరు, జ్ఞానము కలిగి మాట్లాడతారు. ఇక్కడ 139వ కీర్తన 5వ వచనంలో దావీదు గారు ఒక మాట అంటున్నారు, వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు. చూసారా, దేవుడట ఒక మనిషికి వెనక ఉన్నాడట, ముందు కూడా ఉన్నాడట. ఇది ఎలా సాధ్యం? ఇది ఎలా సాధ్యం? మనం ఒక మనిషికి ముందన్నా ఉంటాము, వెనకన్నా ఉంటాము. ముందు వెనక ఎలా ఉంటాం? కానీ దేవుడికి అదే సాధ్యం. దేవుడు ఆవరించి ఉన్నాడు. దేవుడు మనం ఎటు చూస్తే అటు కనబడతాడు. ముందు వైపు చూస్తే ముందు వైపు కనబడతాడు, వెనక వైపు చూస్తే వెనక వైపు కనబడతాడు. ఎవరికి? భక్తి పరులకు. కుడి పక్క చూస్తే కుడి పక్క కనబడతాడు, ఎడమ పక్క చూస్తే ఎడమ పక్క కనబడతాడు. ఆవరించి ఉన్నావు అంటున్నాడు దావీదు గారు. చూసారా? అంటే దేవుని గురించి తెలిసిన జ్ఞానంతో మాట్లాడడం అన్నమాట ఇది. దేవుని గురించిన మనస్సు, దేవుని మనస్సు తెలుసుకొని, దేవుని శక్తి తెలుసుకొని, ఆయన ప్రేమను తెలుసుకొని, ఆయన యొక్క గుణలక్షణాలన్నీ తెలుసుకొని మాట్లాడుతున్న దావీదు అన్నమాట. ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడు తన భక్తులకు ముందు వెనక చుట్టూ ఆవరించి ఉంటాడు. ఎందుకంటే ఆయన రక్షకుడు, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన సర్వజ్ఞానుడు, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు, సమస్తము సాధ్యము. కొంతమంది అల్ప విశ్వాసులు ఉంటారు. వాళ్ళు ఏంటంటే దేవుడి మీద నమ్మకం ఉంటుంది కానీ భయపడుతుంటారు. అలాంటి వారికి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే దేవుడు మనల్ని కాపాడుతుంటాడు. మా దావీదు గారు ఇక్కడ అంటున్నాడు, నేను ఎక్కడికి వెళ్ళినా నీవు ఉన్నావు, పాతాళానికి వెళ్ళినా అక్కడ ఉన్నావు, ఆకాశం పైకి ఎక్కినా ఉన్నావు, అగాధంలోకి వెళ్ళినా ఉన్నావు అంటున్నాడు. జల సముద్రంలోకి వెళ్ళినా ఉన్నావు, ఎక్కడికి వెళ్ళినా ఉన్నావు. అంటే చూసారా, దేవుడు ఉండని చోటు, దేవుడు చూడని చోటు లేదు. మనిషికి అది అసాధ్యం. మనిషి లేని చోటు ఉంటుంది. మనిషి ఈ రూమ్లో ఉంటే పక్కన ఉండలేడు. కానీ దేవుడు ఇక్కడ ఉంటాడు, పక్కన ఉంటాడు, పాతాళంలో ఉండగలడు, ఆకాశంలో ఉండగలడు, ఆయన ఎక్కడైనా ఉండగలడు. కాబట్టే ఆయన మనల్ని చూస్తూ సర్వము మనల్ని కాపాడగలడు. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, దావీదు యొక్క కీర్తనలో మనం చూస్తున్నాం, దేవుడు మనల్ని ఆవరించి ఉన్నాడట. ఎందుకు ఆవరిస్తాడు చూడండి, చుట్టూ కంచె ఎందుకు వేస్తారంటే కాపాడడానికి. ఆ మధ్యలో ఉన్న ఇల్లు చుట్టూ భద్రంగా ఉండాలి అంటే చుట్టూ కంచె వేస్తారు, చుట్టూ గోడ కడతారు. అలాగే దేవుడు కూడా మనల్ని ఆవరించి ఉన్నాడట. సాతాను యోబు దగ్గరకు వచ్చి అంటాడు, నీవు యోబుకి కంచె వేస్తున్నావు కదా అంటాడు. చూసారా? కాబట్టి తన ఎడల భయభక్తులు కలిగిన వారికి దేవుడి కంచె ఎప్పుడు ఉంటుంది. ఆ కంచె తెలుసుకోవాలి. దావీదు గారు అదే అంటున్నారు, ఆ కంచె తెలుసుకున్నాడు, దేవుడి యొక్క కాపుదల తెలుసుకొని ఉన్నాడు, దేవుడి యొక్క రక్షణ తెలుసుకున్నాడు, దేవుని యొక్క మనసు తెలుసుకొని ఉన్నాడు. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, మనం ఎల్లప్పుడూ కూడా దేవుడి చేతుల్లో ఉన్నాం. ఆయన యందు భయభక్తులు కలిగి, ఆయన యందు విశ్వాసం కలిగి, ఆయన చెప్పినట్లుగా నీతిగా బ్రతికే ప్రతి వారు ఆయన కంచెలో, ఆయన భద్రతలో, ఆయన రక్షణలో, ఆయన కనుదృష్టిలో, ఆయన ప్రేమలో ఉన్నారు. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. మనం దేవుని యొక్క కంచెలో, దేవుని యొక్క చేతుల్లో, దేవుని యొక్క కనుచూపులో, దేవుని యొక్క రక్షణలో ఉన్నాం. ఆయన రక్షణ కోరుకునే దేవుడు, ఆయన తోసివేసే దేవుడు కాదు. ప్రార్థన చేద్దాం. కృప కలిగిన మా కన్న తండ్రి, మహోన్నతుడైన మా దేవ, అవును ప్రభు, మమ్మల్ని నీవు ఆవరించి ఉన్నావు, మమ్మల్ని నీవు రక్షిస్తున్నావు, మమ్మల్ని కాపాడుతున్నావు, మా చుట్టూ ఉన్నావు. నాయన ఇదిగో ప్రభు, నీవు లేని స్థలమే లేదు, నీవు చేయలేని కార్యం లేదు, నీకు సమస్తం సాధ్యం. కాబట్టి ప్రార్థన నాయన, ఈ వాక్యం ఎవరైతే వింటున్నారో నాయన వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకో. నాయన, నీవు చూస్తున్నావని, నీవు రక్షించేవాడవని, నిన్ను నమ్ముకున్న వారిని ప్రభు నీవు ఎల్లప్పుడూ కూడా రక్షించే తోడై ఉండేవాడవని నాయన ఎరుగునట్లుగా దీవించు. మంచి ఆరోగ్యం దయచేయి, ఆత్మీయతలో అభివృద్ధిపరచు, అన్ని విషయాల్లో సాయం చేయమని క్రీస్తు పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.